ఎంత నల్లగా ఉన్నా సరే ఈ క్రీమ్ రాస్తే, కోకోనట్ క్రీమ్ రాస్తే తెల్లగా అయిపోతారు అనేసి యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తున్నాయి కదండి కోకోనట్ క్రీమ్ గురించి. అయితే కోకోనట్ క్రీమ్ ఒక సిస్టరు తయారు చేసి తను పంపిస్తుంది. రేట్ అయితే నేను చెప్పను కానండి, కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపిస్తుంది. కాకపోతే మనం ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా తక్కువకి అయిపోతుంది అనమాట. సిస్టర్ కూడా చెప్పారు ఇంట్లో రెడీ చేసుకుంటే తక్కువకి అయిపోతుందని. సిస్టర్ నేను తప్పు పట్టట్లేదు. కాకపోతే ఏంటంటే చాలామంది మాకు రావట్లేదు ఈ క్రీము, ఫేకా ఏంటి అనేసి అంటున్నారు. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు రాలేదండి. సెకండ్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చింది. మనం చేసే మిస్టేక్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో పెట్టానండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఫుల్ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? మనం చేసే మిస్టేక్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియోలోకి వెళ్ళి మీరు ఆ మిస్టేక్ ఏంటనేది తెలుసుకుని క్రీమ్ రెడీ చేసుకోండి.